TEJA TIMES కి స్వాగతం.
నేను చెన్నై షాపింగ్ మాల్ మన ఆర్యవైశ్య కన్యకాపరమేశ్వరి సత్రంలో పెట్టారండి. ఏంటి పెట్టారు చూద్దాము, పండగ కలెక్షన్ ఎలా ఉంటుందని వచ్చానండి. మా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేను చూసి వెళ్దామని వచ్చి నాలుగు డ్రెస్సులు, నా రెండు టాపులు కూడా తీసుకుని వెళ్తున్నాను. అందరూ వచ్చి చూసి తీసుకెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను.
పండుగలు సమీపిస్తున్న తరుణంలో అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం amalapuram లో వస్త్ర వ్యాపారులు ప్రత్యేక ఆఫర్లతో వస్త్ర ప్రియులను ఆకర్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో పట్టణంలోని స్థానిక ముమ్మిడివరం గేట్ సమీపంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ పచ్చిగోళ జనార్దనరావు కళ్యాణ మండపం నందు న్యూ చెన్నై షాపింగ్ మాల్ వారు శారీస్, రెడీమేడ్ వస్త్రాలపై అందిస్తున్న ఆఫర్లు ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచాయి. కేవలం రెండు వందల పంతొమ్మిది రూపాయల నుండి మూడు వందల నలభై తొమ్మిది రూపాయల మధ్య చిన్నారులు, మహిళలు, యువకులు, పెద్దలతో సహా అన్ని వయసుల వారికి బ్రాండెడ్ సంస్థల వారి ఫ్రాక్స్, చుడీదార్స్, మిడ్డీలు, టాప్స్, జీన్ ప్యాంట్స్, నైటీలు, జర్కిన్లు, బాబా సూట్స్, చీరలు, వెస్ట్రన్ డ్రెస్సెస్ సరసమైన ధరలకు అందిస్తుండటంతో న్యూ చెన్నై షాపింగ్ వారి వస్త్రాలు కొనుగోలు చేసేందుకు వస్త్రప్రియులు క్యూ కడుతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీరు కూడా న్యూ చెన్నై షాపింగ్ మాల్ వైపు ఓ లుక్ వేయండి, ప్రత్యేక ఆఫర్లను అందుకోండి.
నేను amalapuram ఎదరపల్లి నుంచి వచ్చానండి. ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం దగ్గర న్యూ చెన్నై షాపింగ్ మాల్ అని పెట్టారు. ఇందులో ఐటమ్ అంతా బాగుంది. రెడీమేడ్ ఐటమ్ చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ బాగున్నాయండి.
మా పాపకైతే నేను ఇక్కడ తీసుకున్నాను. బయట రేట్ల మీద కూడా ఇక్కడ వీలుగా ఉన్న రేట్లు టూ ట్వంటీ నుంచే స్టార్టింగ్ రెడీమేడ్ బట్టలు. అలాగే బయట రేట్ల మీద కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. ఎవరికైనా ఇలా వచ్చినప్పుడు ఒకసారి విజిట్ చేయండి. న్యూ చెన్నై షాపింగ్ మాల్ అని పెట్టారు. రేట్లు అయితే చాలా బాగున్నాయి.
ఇక్కడ మన amalapuram Vasavi మాత గుడిలో న్యూ చెన్నై షాపింగ్ మాల్ అని కొత్తగా షాపింగ్ మాల్ పెట్టారండి. ఇందులో మనకి డ్రెస్సెస్ అన్ని చాలా రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయి. కిడ్స్ కలెక్షన్ ఉంది. సో శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి, మ్యాక్సీ డ్రెస్సెస్ ఉన్నాయి, షార్ట్ డ్రెస్సెస్ ఉన్నాయి, బాయ్స్ షర్ట్స్ ఉన్నాయి. చాలా కలెక్షన్ ఉంది, బాగుంది. మా పిల్లల్ని తీసుకుని వచ్చాను. కలెక్షన్ అయితే చాలా బాగుంది, వైడ్ రేంజ్ ఉంది. సో మీరు కూడా మీ ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు. ప్రైసెస్ అయితే మిగతా బయట షాప్స్ కన్నా కూడా ఇక్కడ చాలా తక్కువ ప్రైసెస్ ఉన్నాయి. సో అక్కడైతే వాళ్ళకి మెయింటెనెన్స్ ఎక్కువ కాబట్టి అవన్నీ మనకి ప్రైసెస్ ఎక్కువ పడతాయి. బట్ ఇక్కడ అలా లేదు, మనకి అన్నీ కూడా రేట్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మనకి చూస్తే ప్రైసెస్ అన్నీ కూడా two fifty, two hundred, three hundred అలా రీజనబుల్ ప్రైసెస్లోనే ఉన్నాయి. ఒకసారి వచ్చి కలెక్షన్ చూడొచ్చు. సో డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.